నమస్కారం, TELUGU VAARTHA HD channel కి స్వాగతం.
చిన్న ముప్పారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఇవాళ ప్రత్యేక వాతావరణం నెలకొంది. ఆలయ ప్రాంగణం భక్తులతో కలకలలాడింది. ఘనంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. యువతలో ఉత్సాహాన్ని నింపుతూ యూత్ అధ్యక్షులు అనుమాండ్ల జగన్ దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసి కొత్త డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి, భక్తుల సౌకర్యం నా మొదటి కర్తవ్యంగా భావిస్తున్నాను. ప్రతి కార్యక్రమం భక్తుల సహకారంతో విజయవంతంగా చేస్తాను అని స్పష్టంగా తెలిపారు. గ్రామ పెద్దలు, యువత, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో హాజరై ఆలయ ఆవరణను పండుగ వాతావరణంగా మార్చేశారు. చిన్న ముప్పారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ డైరెక్టర్గా జగన్ బాధ్యతలు చేపట్టడం గ్రామానికి ఆధ్యాత్మిక శోభను తీసుకువచ్చిందని భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన TELUGU VAARTHA HD channel ని సబ్స్క్రైబ్ చేయండి.